హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ పద్మజ. ఈరోజు ఏంటి ఫ్లవర్ డెకరేషన్ లేకుండా ఇవాళ సైకిల్ పెట్టారని చూస్తున్నారా? ఈరోజు ప్రపంచ సైకిల్ దినోత్సవం అండి. మీ అందరికీ శుభాకాంక్షలు. ప్రపంచ సైకిల్ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీను. మీలో ఎంతమంది సైకిల్ తొక్కారో చెప్పండి, కామెంట్ చెయ్యండి. అప్పట్లో మీరు వాడిన సైకిల్ పేరు కూడా చెప్పండి. మీకు గుర్తుందండి అసలు? జ్ఞాపకం ఉంటే డెఫినెట్గా కామెంట్లో పెట్టండి. అయితే ఏంటంటే సైకిల్ వలన పెట్రోలు పెరిగిన ధర పెరిగినా పొట్ట పెరిగినా రెండిటికీ ఒకే చికిత్స అండి. ఏంటనుకుంటున్నారు? సైకిలేనండి అది. సైకిల్ తొక్కితే మసల్స్ ఎక్సర్సైజ్ అవుతుందండి. సైకిల్ వలన మనకి చాలా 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 పొల్యూషన్ తగ్గుతుందండి. అయితే మీకు ఈరోజు ఒక విషయం చెప్పబోతున్నాను. ఈ సైకిల్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మా వారు వాడుతున్న సైకిల్ అండి. ఇది దీని వయసు ఎంత అనుకుంటున్నారు? 55 సంవత్సరాలండి, 55 ఇయర్స్. అలా లేదనుకుంటున్నారా? చూడండి, అట్లా సైకిల్. అప్పట్లో అట్లా సైకిల్ ఎప్పుడు కొన్నారంటే 1969వ సంవత్సరంలో తీసుకున్నారండి వాళ్ళ మమ్మీ డాడీ అట్లా సైకిలు. దీని రేట్ అవుతుంది 229 రూపాయల 55 పైసలండి అప్పట్లోని. రిసీట్ కూడా పెట్టాను చూడండి కావాలంటే. అయితే వాళ్ళ మమ్మీ డాడీ గుర్తుగా ఇది చాలా జాగ్రత్తగా వాడుతున్నారండి. అందుకే అది మీకు అంత కొత్తగా కనిపిస్తుందో అది చూసారా? ఒక్కొక్కసారి ఈవినింగ్ సైకిల్ వాక్ కూడా చేసుకొని వెళ్తారండి. ఇది పట్టుకొని వర్క్ అవుతుంది, సైకిల్ బాగానే వర్క్ అవుతుంది. 55 ఇయర్స్లా కనిపిస్తుందండి మీకు అసలు ఎంత కొత్తగా కనిపిస్తున్నది కదా. ఇలాంటివి ఎన్నో మీకు కూడా గుర్తులు ఉంటాయి కదా, జ్ఞాపకాలు ఉంటాయి కదా, మధుర జ్ఞాపకాలు. అవి షేర్ చేసుకోండి మీరు కూడాను. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ రూపేణా నాకు మీ మధుర అనుభవాలన్నీ షేర్ చేసుకోండి. ప్రతి చిన్న అనుభవం కూడా మనం అందరితో పంచుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? మనకి రోజు రోజుకి చాలా పొల్యూషన్ పెరుగుతుందండి. మొక్కలు పెంచట్లేదు, మొక్కలు కట్ చేసేస్తున్నాం. ఈ పొల్యూషన్ ఉండకుండా సైకిల్ వాడడం చాలా బాగుంటుందండి. ఇదిగోటండి సైకిల్ తాలూకా రిసీట్ ఇది. ఇది మా వారు సైకిలింగ్ చేసుకొని వచ్చారు. Okay friends, bye.